అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. భూమి ఆకాశాల యజమాని, మానవుల అందరి సృష్టికర్త, మానవుల అందరి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకున్నవాడు, మానవులందరినీ పుట్టించినవాడు, కాలచక్రాన్ని నడిపే మహోన్నత శక్తిమంతుడు, మానవులపై అపారమైనటువంటి దయా ప్రేమ కురిపించినవాడు, మానవులకి లెక్కలేనన్ని అనుగ్రహాలని వరాలని భూలోకంలో పరీక్షా నిమిత్తం ప్రసాదించినవాడు ఆకాశాలపైన ఉన్నటువంటి ఆ దైవం. ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని మనస్ఫూర్తిగా అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున శరణు వేడుతూ మనం ప్రవక్త దావూద్ జాలూత్ యొక్క స్టోరీని తెలుసుకున్నాం. డేవిడ్ గోలియత్ అంటారు బైబిల్లో అయితే. ఇది ఎప్పుడు జరిగింది అంటే క్రీస్తు వారు ఇంకా పుట్టల, యేసుక్రీస్తు వారి పుట్టల ఇంకా యేసుక్రీస్తు వారి పుట్టక ముందు ఒక వెయ్యి ముప్పై సంవత్సరాల నుంచి తొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలు, అంటే అరవై సంవత్సరాల కాలం, యువతల ముప్పై అవతల ముప్పై, వెయ్యి సంవత్సరాలకి మహాకాయుడిని ఓడించిన బాలుడు దావుద్ అలైహిస్సలాం దావుద్ జాలూతును వధించాడు. దావుద్ జాలూతును వధించాడు. ఖురాన్లో ఎక్కడుందా అంటే రెండవ అధ్యాయం రెండు వందల యాభై ఒకటో వచనంలో ఉంది. గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. రెండు సైన్యాలు అంతకుముందు చెప్పుకున్నాం మనం, తాలూతు జాలూతు రెండు సైన్యాలు మోహరించాయి. నదిలో నీళ్ళు తాగొద్దని ఒక పరీక్ష పెడితే కొద్దిమంది తప్ప మొత్తం తాగేశారు. ఆ తాగిన వాళ్ళందరినీ, కొద్దిగా తాగిన వాళ్ళనేమో సైన్యంలోకి తీసుకున్నాడు, ఎక్కువ తాగిన వాళ్ళని మీరు సైన్యంలో అవసరం లేదని చెప్పి వాళ్ళని వెనక పంపించాడు అని చెప్పి మనం తెలుసుకున్నాం. అలా రెండు సైన్యాలు ఒకదానికొకటి ఢీకొన్నప్పుడు జాలూత్ ద్వంద్వ యుద్ధాన్ని యుద్ధానికి సవాల్ చేశాడు. తాలూత్ సైన్యంలో ఎవరైనా సరే తనతో తల తడ తలపడాలన్నాడు. ఆ కాలం యుద్ధాల సంప్రదాయం ఇది. మహాకాయుడైనటువంటి జాలూత్ తన బలాన్ని ప్రదర్శించాలనుకున్నాడు. అతడిని చూసి తాలూత్ సైనికులు భీతిల్లారు. సవాలు ఎదుర్కొనే ధైర్యం ఎవరూ చేయలేకపోయారు. సైనికులను ప్రోత్సహించడానికి రాజు ఒక ప్రకటన చేశాడు. జాలూత్తో పోరాడిన వారికి తన అందమైన కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తానని చెప్పి ప్రకటించాడు. కానీ ఈ ప్రకటన కూడా బెంబేలెత్తిన సైన్యంలో కూడా కొత్త ఉత్సాహాన్ని నింపలేకపోయింది. అప్పుడే ఆశ్చర్యకరంగా ఒక బాలుడు ముందుకు వచ్చాడు. అతడిని చూసి శత్రు సైన్యం పకపక నవ్వడం ప్రారంభించింది. చివరకు తాలూతు సైనికులు కూడా ఆ బాలుణ్ణి తక్కువగానే చూశారు.
ఆ బాలుడి పేరు దావూద్ అలైహిస్సలాం. బెత్లెహేం పట్టణానికి చెందినవాడు. ముసలివాడైనటువంటి అతని తండ్రి తన ముగ్గురు కుమారులను తాలూత్ సైన్యంలో పంపాడు. ఎవరు? దావూద్ గారి తండ్రి ముగ్గురు కుమారులను సైన్యంలో పంపాడు. అందరికన్నా చిన్నవాడైన దావూదును పోరాటంలో పాల్గొనవద్దని ప్రత్యేకంగా చెప్పాడు. సైన్యానికి ఇతర విధాలుగా సహాయం చేయాలని, అంటే మంచినీళ్ళు అందించడము, ఏదైనా యుద్ధ సామాగ్రి అందించడము, అలాంటి పనులు చేయగానే నువ్వు యుద్ధం చేయమాకని చెప్పి ఆ పిల్లగాడికి చెప్పి పంపించిందంట. ఏది? దావూద్ గారికి. ఎవరు? ఆయన తండ్రి. ప్రత్యక్ష పోరాటంలో పాల్గొనవద్దని తండ్రి చెప్పి పంపించాడు. యుద్ధరంగంలో ఏం జరుగుతుందో తండ్రికి ఎప్పటికప్పుడు చెప్పాలని కూడా నిర్దేశించాడు. ఆ బాలుని ధైర్యం తాలూతుకు చాలా నచ్చింది. బాలునికి బాలునికి సలహా ఇస్తూ, నీ ధైర్యానికి అభినందిస్తున్నాను, కానీ యుద్ధ వీరుడికి నీవు సరిజోడి కావు, బలమైన సైనికులు ముందుకు వస్తారులే అన్నాడు. కానీ దావూదు మాత్రం పోరాడాలనే నిర్ణయించుకున్నాడు. తాను అంతకు ముందు రోజునే ఒక సింహాన్ని చంపాల చంపానని, తమ గొర్రెలను తినడానికి వచ్చిన సింహాన్ని మట్టి కరిపించానని, అంతకుముందు ఒక ఎలుగుబంటిని కూడా చంపానని ఎవరు? ఈ చిన్నపిల్లగాడు చెప్తున్నాడు. దావూదు గారు ప్రవక్త అయినా ఏం చెప్తున్నాడు? తన ఆకారం చూసి తనను తక్కువ అంచనా వేయొద్దని, చిన్నోడిని తక్కువ అంచనా వేయొద్దని, తాను మనుషులకు కానీ క్రూర జంతువులకు కానీ ఎవరికి భయపడనని ధైర్యంగా తాలూతుకు జవాబిచ్చాడు. తాలూతు ఈ మాటలు విని అతని ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. నీ ధైర్యాన్ని ప్రశంసిస్తున్నాను, నీవు నిర్ణయించుకున్నట్టే అల్లా నీకు శక్తిని ప్రసాదించుగాక, దైవం నీకు శక్తిని ప్రసాదించుగాక అని ఆయన కూడా దువా చేశాడు. అయితే రాజుగారు దావూదుకు కవచం తొడిగి ఖడ్గం చేతికిచ్చాడు. యుద్ధరంగంలో దుస్తులు ధరించే అలవాటు దావూదుకు లేదు. ఆ దుస్తులు చాలా అసౌకర్యంగా అనిపించాయి. పైగా ఆ దుస్తుల్లో కదలడం కూడా కష్టంగా ఉంది. అందువల్ల కవచం తీసి పారేశాడు. తర్వాత కొన్ని రాళ్లు సేకరించి తన తోలు సంచిలో వేసుకున్నాడు. ఆ సంచిని తన భుజానికి తగిలించుకున్నాడు. ఒడిసేల పక్కన వేలాడదీసుకున్నాడు. చేతిలో ఉన్న కర్రతో శత్రువు వైపు నడవడం ప్రారంభించాడు. తాలూత్ ఆందోళనతో ఒడిసేల కంకరాలతో మహాకాయుణ్ణి ఎలా ఎదుర్కొంటావు అని అడిగారు. దావూదు జవాబిస్తూ, ఎలుగుబంటి గోళ్ల నుండి, సింహం పంజా నుండి నన్ను కాపాడిన ఆ దైవం తప్పకుండా ఈ మహాకాయుడి నుంచి కాపాడుతాడు అని చెప్పి ధైర్యంగా దావూదు గారు ఆ చిన్న పిల్లగాడు చెప్పాడు. అపహాస్యం. తన వైపు వస్తున్న బాలుని చూసి బిగ్గరగా జాలూత్ నవ్వుతూ, నీ తోటి కుర్రాళ్లతో కర్ర యుద్ధం చేయడానికి వస్తున్నావా, లేక బతకడం చికాకనిపించి చావడానికి వస్తున్నావా అని అన్నాడు. ఎవరు? జాలూతు. నా ఖడ్గంతో ఒక్క వేటుతో నీ తలను మొండెం నుంచి వేరు చేస్తాను అన్నాడు. దావూదు జవాబిస్తూ, నీ కవచం, డాలు, ఖడ్గం, విల్లంబులు ఉండొచ్చు, కానీ నేను దైవం పేరుతో, అల్లా పేరుతో పోరాడడానికి వస్తున్నాను. ఆయన ఆదేశాలు నువ్వు అపహాస్యం చేశావు. ఈరోజు నీ ప్రాణాలు తీసేది కత్తి కాదని దైవ దైవం అభిష్టమేనని నువ్వు తెలుసుకుంటావు అంటూ తన ఒడిశాల తీసి అందులో ఒక రాయి ఉంచి జాలూత్ వైపు గురిచూసి విసిరాడు. వడిశాల రివ్వున రాయి తిరుగుతూ బయలుదేరి ఆ రాయి శరవేగంగా జాలూత్ తలకు తగిలింది. నెత్తురు దారగా బయటకు చిమ్మింది. జాలూత్ ఆ దెబ్బకు దిమ్మరపోయి నేలపై పడ్డాడు. అతను ఖడ్గాన్ని తీసే సమయం కూడా అతనికి దక్కలేదు. నేలపై పడినవాడు అలాగే ప్రాణాలు కోల్పోయాడు. తన సైన్యాధిపతి ఆ విధంగా హతమవడం చూసి సైన్యం కాలికి బుద్ధి చెప్పింది, పరిగెత్తింది, మొత్తం పారిపోవటం మొదలుపెట్టారు. వారిని ఇజ్రాయేలీ సైనికులు వెంటాడడం ప్రారంభించారు. శత్రువుల చేతు చేతుల్లో అనేక సంవత్సరాలుగా పడిన బాధలకు ప్రతీకారం తీర్చుకోవడం మొదలుపెట్టారు. తమ వల్ల సాధ్యమైనంత మంది శత్రువులను హతమార్చారు. ఈ యుద్ధంలో ఇజ్రాయేలీలు తాము చాలా కాలం క్రితం పోగొట్టుకున్న గౌరవాన్ని, అధికారాన్ని సంపాదించుకున్నారు. దావూద్ పేరు కూడా మారుమ్రోగిపోయింది. తాలూత్ తన మాట నిలబెట్టుకుని తన భార్యను మికెల్ దావూద్కిచ్చి వివాహం చేశారు. ఆయన్ని తన ముఖ్య సలహాదారుగా నియమించుకున్నాడు. తాలూత్ మరణించిన తర్వాత దావూద్ రాజుగా బాధ్యతలు స్వీకరించారు. అర్థమవుతుందా? దావూద్ కూడా దావూద్ అలైహిస్సలాం గారు కూడా మేకలు కాశారు, పశువులు కాశారు. పశువుల కాపరి ఇక్కడ ఇద్దరయ్యారు. అక్కడ మన తాలూత్ అయ్యారు, అర్థమవుతుందా? దావూద్ గారు కూడా మహారాజు అయ్యాడు. దైవాన్ని నమ్మి నీతిగా న్యాయంగా కష్టపడి పనిచేస్తూ దైవం మీద భారం వేసి సమాజానికి ఆదర్శంగా, సమాజానికి ఎంతో కొంత మేలు చేస్తూ మనం పని చేస్తూ ఉంటే ఎంతో గొప్ప స్థాయికి దైవం మనని ఎదిగేలా చేస్తాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ మన కళ్ళ ముందే అందరికీ తెలిసిందే, మన కళ్ళ ముందే చూపిస్తున్నాడు దైవం. చిన్న ఇత్తనం, మర్రి ఇత్తనం తీసుకోండి మీరు, లేకుంటే మామిడి టెంక తీసుకోండి, లేకుంటే వేరే చిన్నది చింతగింజ తీసుకోండి. చిన్న ఇత్తనం ఎంత ఉంది? ఇత్తనం తీసుకుపోయి భూమిలో పెట్టాము, చింతగింజో లేకుంటే మర్రి ఇత్తనం అలా పెట్టాము. అది ఒక పది పదిహేను సంవత్సరాల్లో అలా పెద్దగా చిన్న ఇత్తనం, అంగళం కూడా లేదు, అరంగళం ఉంటుంది చింతగింజ అయితే. మర్రి గింజ అయితే ఇంకా మిరప గింజ అంత కూడా ఉండదు, ఈ గింత గసగసాల గింజ అంత ఉంటుంది. అది మన కళ్ళ ముందే ఒక పది పదిహేను సంవత్సరాల సమయంలో ఒక మహావృక్షంగా ఎదుగుతుంది. కానీ సమయం పడుతుంది. అది కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా గొడ్లు తొక్కకుండా, మేకలు తొక్కకుండా అన్నింటినీ కాపాడుకుంటూ అది జాగ్రత్తగా అది ఎదగగలిగింది అంటే ఆ గొడ్లు కానీ మేకలు కానీ మనుషులు కానీ మళ్ళీ దాన్ని ఎడకే వెళ్తారు. ఎదగాలన్నా అర్థమవుతుందా, ఒక స్థాయికి ఎదగాలన్నా సమయం పడుతుంది. ఓపిక, సహనం, స్థైర్యం ఉండాలి, నీతి నిజాయితీ ఉండాలి. అలాంటి ఎదుగుదల మాత్రమే నిలబడుతుంది. అక్రమదారుల్లో, దొడ్డిదారుల్లో జనాల్ని అన్యాయం జనాలకు అన్యాయం చేసి ఎదిగిన వాడు అనారోగ్యం పాలన్నవుతాడు, లేకపోతే ఏదో విధంగా భయంకరమైన శిక్షకైనా లోనవుతాడు. ఇది కాలం మన ముందు ఉంచుతున్న గొప్ప సమాధానం.
కాబట్టి మంచిగా జీవిద్దాం, సమాజాన్ని సంస్కరిద్దాం. సమాజం చెడులకు ఆలవాలమైపోయింది. చిన్నపిల్లగాలు కూడా భయంకరమైన హత్యలు చేస్తున్నారు, భయంకరమైన సెల్లులో చెడులు చూస్తున్నారు. ఈ సమాజాన్ని సంస్కరించేటటువంటి బాధ్యత మనం కులాలకు అతీతంగా, హిందువులు కాదు, ముస్లింలు కాదు, క్రైస్తవులు కాదు, ఎవరమైనా సరే అందరం కలిసి సమాజాన్ని సంస్కరించేటటువంటి గొప్ప పనిని ప్రారంభిద్దాం. ఒకే ఒక మంత్రం సమాజాన్ని సంస్కరించాలంటే మనల్ని పుట్టించిన మన దైవానికి భయపడి మంచి వైపు అడుగులేద్దాం, సమాజానికి ఆదర్శంగా ఉందాం. ఇదే మనం చేయాల్సింది. దైవం మనకి తోడుగా ఉంటాడు. ఇప్పుడు ఈ స్టోరీలో అదే తెలుసుకున్నారు. ఒక చిన్న పిల్లగాడు, సైన్యమే భయపడుతుంటే చిన్న పిల్లగాడు ధైర్యంతో నేను కాదు నిన్ను చంపేది, నీ పాపమే ఇలా నిన్ను చంపేలా దేవుడు చేయబోతున్నాడని చెప్పి మరి ఆ యొక్క జాలూతిని చంపేశాడు. అర్థమవుతుందా? కాబట్టి మనకి దైవం తోడుగా ఉన్నాడు అనేటటువంటి విషయం మరవద్దు. అర్థమవుతుందా? మీ శరీరం కంటే, మీ సొంత బలం కంటే, మీ యొక్క ఆర్థిక బలం కంటే, మీ యొక్క ఏదైనా సరే బంధు బలగం కంటే మీ వెనక మిమ్మల్ని పుట్టించినోడు తోడుగా ఉన్నాడు అనేది ఎంత బలం. భగవంతుడే మీకు తోడుగా ఉన్నాడు. మీరు మంచి నడవడిక నడిస్తే భగవంతుడే మీకు స్నేహితుడిగా ఉంటానని మాటిచ్చాడు. దైవమే మీకు స్నేహితుడిగా ఉంటానని మాటిచ్చాడు. దైవం స్నేహితుడిగా ఉంటే మీరు ఆశ్చర్యకరమైనటువంటి సూచనలు చూస్తారు. పంచభూతాలని మీ కాళ్ళ ముందు వేయటమే కాదు, మన కాళ్ళ ముందు వేయటమే కాదు, పంచభూతాలని అలా నీకు వశం చేస్తాడు, వశం చేస్తాడు. అవి నీకోసం ఎలా ఎలా ఒదిగిపోవాలో, ఎలా వశం కావాలో అలా వశమవుతాయి. ఎగ్జాంపుల్కి నువ్వు బయలుదేరావు, ఇవాళ వర్షం ఆగాలి అని అంటే నీలో ఆ యొక్క అర్హత ఉంటే ఆ వర్షం ఆగిపోతుంది. ఎన్నోసార్లు మేము ఆ సూచనలు చూడటం జరిగింది. అర్థమవుతుందా? నువ్వు నడుస్తుంటే ఎండ బాగా వస్తుంది, దేవుడా నేను నీకు స్నేహితుడిని, నువ్వు నాకు నువ్వు నాకు స్నేహితుడిగా భావిస్తే నిజంగా అర్హత నాలో ఉందనుకుంటే నేను ఎండ తట్టుకోలేకపోతున్నానంటే నీకోసం మేఘం పంపిస్తాడు దైవం. చిన్న విషయం కాదు అది. నీకోసం మేఘం పంపిస్తాడు, నీకు మేఘం నీడగాస్తుంది. ఆ అర్హత సంపాదించుకోవాలంటే మనం చేయాల్సింది పెద్ద పెద్ద త్యాగాలు ఏం చేయక్కర్లేదు. చెడులు చేయకుండా మంచిగా ఉంటూ భగవంతుడికి భయపడుతూ నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నీ తోడు చాలయ్యా, నన్ను పుట్టించినోడా అని చెప్తే చాలు, అంతే. ఆ పని చేయలేమా మనం? ఆ పని ఎంత ఎంత తేలిక. దైవం అంటున్నాడు, నిన్ను నిండైన వెలుగైన దారిలో నేను నడిపిస్తాను, నువ్వు నా దాసుడిగా ఉంటే. ఆ దైవత్వం అనేది ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి దైవాన్ని అవమానం చేసిన వాళ్ళకి ఘోరమైనటువంటి శిక్ష దైవం విధించబోతున్నాడు.
ఇది తథ్యం. దైవత్వం ఏమాకండి, సంస్కృతి సంప్రదాయాలు వేరు, ఆటపాటలు ఉండాలి, సంతోషాలు ఉండాలి, సంతోష సంతోషంగా ఉండండి, ఆటపాటలతో ఉండండి, సంస్కృతి సంప్రదాయాలని పాటించండి, సంస్కృతి సంప్రదాయాల్ని కొనసాగించండి. కానీ ఎక్కడ సంస్కృతి సంప్రదాయాల్లో కానీ ఇంకా ఆటపాటల్లో కానీ దేంట్లోనైనా సరే దైవాన్ని కించపరిచే, దైవత్వం వేరే వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆ రెండు పనులు చేయకుండా, దైవాన్ని కించపరిచే, దైవత్వాన్ని వేరే వాళ్ళకి ఇవ్వటం అంటే కించపరచటమే. మనల్ని పుట్టించిన భూమి ఆకాశాలను నడిపించే ఆ మహాశక్తిమంతుడితో సాటి సమానం ఎవరు లేరని మీరు గ్రహించి ఆ ఒక్క పని మీరు చేయగలిగితే దైవం మీకు తోడుగా ఉంటాడు. ఇది కళ్ళారా మీరు చూస్తారు, ప్రతి ఒక్కరు చూస్తారు. అర్థమవుతుందా? మేఘం నీడగాయటం కానీ, వర్షం ఆగటం కానీ, ఇంకేదైనా పెద్ద పెద్ద ఆపదలు తొలగిపోవటం కానీ మీకు దైవం చూపించి నేను నీకున్నాను అని దైవం తన దాసుడిగా చేసుకుంటాడు. అలాంటి అదృష్ట భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని ఆ మహోన్నతుడైనటువంటి ఆ మహాశక్తిమంతుడిని మనస్ఫూర్తిగా మరొకసారి శరణు వేడుతున్నాను. ఆమీన్ తదాస్తు. జై హింద్. ఈ ప్రవక్తల స్టోరీలు, యథార్థ గాథలు మీ ముందుకు వస్తున్నాయి. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం జరిగినటువంటి యథార్థ గాథలు మీ ముందుకి సూచనలుగా వస్తున్నాయి, సాక్ష్యాలుగా వస్తున్నాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకొని వాళ్ళలాగా ప్రవక్తల్లాగా కాకపోయినా ఎంతో కొంత విశ్వాసాన్ని పెంచుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. ఆమీన్ తదాస్తు. జై హింద్.